మళ్ళీ అటువంటి ప్రాధాన్యత మళ్ళీ ఎవరికి ఇయ్యలే, త్రిమూర్తులలో ఎవరికి ఇయ్యలే, ఒక గురువుకే అటువంటి ప్రాధాన్యత ఇచ్చింది. ఎందుకంటే గురు చరణ జలము గోదావరి అని ఈ జనన మరణాలకు మూలమైనది ఏదైతే వస్తువు ఉన్నదో అది ఏ దేవుడు కూడా నిన్ను తరింపజేయజాలడు. ఎవరు తరింపజేస్తారంటే గురుడు. గురువు దగ్గర స్వామి నేను ఈ జనన మరణాల నుంచి బాధపడుతున్నాను, మనకి నా గతి ఏమని ఎవరైతే గురువు దగ్గర పాదాలను వాడి వేడుకుంటారో అటువంటి వాడిని జన్మరహితం చేస్తాడు. కానీ ఈ సంసారమే అని నమ్మిన వానికి జన్మరహితం కాదు. ఎవరైతే గురుసేవ అరమర లేకుండా చేసిన వానికి ఇందాక అమ్మన్నది నాలుగు శుశ్రూషణములు లోలుత గావించుకొనుచు లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువింతే చాలన్నా, నీతో కూడా ఇది మరవకన్నా, కీలు తెలియని చదువు చాలా చదివేందుకు చాలించి నీ విట్టు కీలి తెలిసితివేని అన్నారు. అట్లా ఎవరైతే నాలుగు శుశ్రూషలు, అంగ శుశ్రూష, భావ శుశ్రూష, ఆత్మ శుశ్రూష ఎవరైతే స్పష్టంగా చేస్తారో, మరి నా గురుడు నాకు ఏదైతే పని ఒప్పచెప్పినాడో ఆ పని నేను క్షుణ్ణంగా తెలుసుకొని అటువంటి వాక్యాన్ని నేను విమర్శన చేసి గురువు దగ్గర పదే పదే కందార్థ రూపకంగా, తత్వ రూపకంగా, మరి పద్య రూపకంగానే విచారించినప్పుడు ఈ జన్మ సార్థకమవుతుంది. అట్లా కానీ ఇతరం ఏ మాట గురు మాట వినకపోయినా మళ్ళీ జన్మకేతు అవుతుంది. అందుకే అంటారు.